సాయి అదే ప్లేట్ కదా వేసింది.
కాదు
అయిపోయా బయటకు వచ్చి బయటకు
ఇంకోనే ఇంకోనే
తినేవాళ్ళ ఇది ముక్కులా కూర్చో చాలా.
My తీను మారువాలా నాకు హుషారుంది చాలా, మై తీను మారువాలా నాకు హుషారుంది చాలా.
ఇప్పుడు మిర్చిలు మిర్చిలు వెళ్తాయి డైరెక్ట్ అందులో కూర్చుడే. మిర్చిలతో వాట సాయివంతుడు బీత అయ్యా అతి దారుణంగా పడిపోతుండు సాయి.
హే హలో గైస్, నమస్తే, welcome back raw boys. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీడియో మాత్రం క్రేజీ ఉండబోతుంది.
మిర్చిలు మిర్చిలు
మేము ఈ మిర్చీలు చేసేటప్పుడు ఏం చెప్పినాం తెలుసా, లోపల గింజలు తీయకన్నా మేము ఒక స్పెషల్ గా చేపించుకుంటున్నాం అని చెప్పిన. ఇంతవరకు ఈయన కూడా తెలియదు, సాయి కూడా తెలియదు.
వీడికి వచ్చినాక చెప్తున్నా గీడు.
ఇది స్పెషల్ గా చేపించిన. సో లాస్ట్ వీడియోలో మాత్రం మంచి సపోర్ట్ వచ్చింది గైస్. సో ఈ వీడియో కూడా మంచి లైక్ కొట్టండి, షేర్ చేయండి, అట్లనే కామెంట్ చేయండి. ఇంకేమైనా ఫుడ్ వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నాం.
అరే అందులో జోలో చిప్పులు గీలో చిప్పులు ఏం పెట్టలేగారా, నిజం చెప్పురా రే.
ఏ లే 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 అబద్ధం,
అమ్మో,
నేనైతే లేను, వీళ్ళు తీసుకునేటప్పుడు లేను, అదేదో కారం పెట్టించిన అని చెప్పిండు.
నేను కూడా ఇప్పుడు వచ్చిన
వీడు ఏదో తేడా కొడుతుండు. ఈ రోజు నన్ను మంచిగా పలకరించుకుంటే దగ్గరకు తీసుకొని వచ్చిండు. ఏంది ఎప్పుడు లేని, ఎప్పుడు చూసినా తిడతాడు, రారా రారా నీకోసం చేపించినా చేపించినా అని తీసుకొని వచ్చిండు.
స్పెషల్ స్పెషల్ వీడియో అని చెప్పిండు.
అందుకే కదా నేను అందుకే ముందే చెప్తున్నా, దీంట్లో మాత్రం గింజలు తీపియాలి.
అది ఏందో డౌట్ కొడుతుంది నాకు.
మీకు కావాలంటే మీకు లోపల కూడా చూపిస్తా తర్వాత. సో ఈ రోజు బాటిల్ ఫ్లిప్ కాదనమాట, ఇప్పుడు డైరెక్ట్ టైమర్ ఆన్ చేసి బోండాల్ ఈటింగ్ చేసినాం కదా లాస్ట్ వీడియోలో.
ఎస్
సో బోండాల్ ఈటింగ్ లెక్కనే టైమర్ ఆన్ చేసి ఎవరైతే ఓడిపోతారో దీంతో పాటు ఈ మిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా తెచ్చుకొచ్చిన.
అనుకున్నా ఏదో ఉంటుంది, నాకు డౌట్ వస్తుంది అప్పటి నుంచే.
అబ్బా అనుకున్నా ఏ ఇత్తలు ఇత్తలు అంటే ఏమనుకున్నా, ఇత్తలతో పాటు
ఈడు మంచి మర్యాద అసలు ఎప్పుడు లేని ఇంత తీపిగా నాతో మాట్లాడుతుండే ఏంద్రా అంటే ఏదో అనుకుంటాను ఉన్నా నేను. కానీ నా అవి చూస్తే కూడా ఎర్ర ఎర్ర కొడుతున్నాయి ఇట్లా పచ్చ పచ్చగా.
అయ్యో ఈ పచ్చిమిర్చీలు అనమాట.
టాబ్లెట్ నమిలినట్టు నమిలేస్తే ఇట్లా, టాబ్లెట్ నమిలినట్టు నమిలేస్తే ఇట్లా.
అబ్బా అబ్బా, ఒక్క పర్సన్కి వచ్చేసి అంటే 8 మిర్చీలు ఉంటాయి, 2 ప్లేట్లు అనమాట. సో ఎవరైతే తొందరగా తింటారో వాళ్ళు విన్ అయినట్టు, ఎవరైతే లాస్ట్లో తక్కువ టైంలో తింటారో వాళ్ళు ఓడిపోయినట్టు.
ఎస్
ఆ ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే ఈ మిర్చీలు తినాలి. సో గైస్ మనమైతే ఈ గేమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం.
స్టార్ట్ చేయండి.
లాస్ట్ టైం అయితే ఎవడు ఓడిపోయిండు మన దాంట్లో, ఓడిపోయినోడే
ఎవ్రీ టైం ఎవరో కాదు, మన ప్రవీణ్ భాయ్ ఓడిపోతాడు. సో
లాస్ట్ టైం అయితే ఓడిపోయిండు ప్రవీణ్ గారు. సో వాని పనిష్మెంట్ ఏంటంటే ఫస్ట్ వాడే తినాలి, వాడితోటి స్టార్ట్ చేద్దాం. సో రెడీయా?
I'm always ready.
So నేనైతే ఇక్కడ టైమర్ ఆన్ చేస్తా, కనిపిస్తుంది కదా మీకు. సో ఇప్పుడు ప్రవీణ్ గారు స్టార్ట్ అయిపోతుండు, రెడీయా?
గుర్తుపెట్టుకోర్రి, ఈసారి మనం గెలుస్తున్నాం.
సో ప్రతిసారి ఇదే డైలాగ్ కొట్టి ఓడిపోతున్న ప్రవీణ్.
అప్పటి లెక్క అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క.
అన్న ఏందన్న
అది
బెల్ట్ ఊసిపోతుంది, చెక్ చేసుకుంటుండు భయ్య.
అరే అమ్మా మీరు
చెప్పి బెల్ట్ ఊసిపోతుందని.
సో రెడీ గైస్, నేనైతే స్టార్ట్ చేయబోతున్నా టైమరు.
రెడీయా?
3 2 1 స్టార్ట్.
ఏం చేద్దాం?
అదే మిర్చిలు Disturb అంటే చేయడానికి.
మిర్చి bro, buy one get one offer.
40 సెకండ్స్ అవుతుంది గైస్. 2 తినేసిండు వీడు. తినలే కదరా మధ్యాహ్నం నుంచి.
అద్దాడు తినలే అంట సార్, అన్ని కూర్చొని
మండుతుంది.
అయితే ఈరోజు ఫుడ్ ఈటింగ్ ఉందన్న కానీ మధ్యాహ్నం నుంచి తినకుండా ఉన్నాడు లంగాగాడు వీడు.
మిర్చి కావాలంట బ్రో, పెట్టుకుంటారంట.
రెడీ ఓడిపోతే తెలుసు కదా, అక్కడ పక్కనే ఉంది మిర్చి. ఏమైందిరా? ఏ ఏ తీయొద్దవి, పుల్లలేవు గిన్నెలేవు.
పుల్లరా బాయ్,
పుల్లలు కూడా తినాలంట.
గిరి కూడా అంటారు. అయ్యో మండుతున్నా తింటున్నా. వీళ్ళు తెలివిగా ఇటు తీసుకొని తిన్నారు అనుకో, అదైతే క్యాన్సిల్ చెప్తున్నా. మీరే కామెంట్ లేదు.
లేనిపోయిన ఐడియాలు ఇస్తుంది మాకు.
2 నిమిషాలు అయిపోయింది, 4 తిన్నాడు వీడు.
మాకు ఆ ఇంటెన్షన్ కూడా లేదు, కానీ ఐడియాలు ఇస్తున్నాను.
2 నిమిషాల్లో 4 తిన్నాడు, ఇంకా 3 ఉన్నాయి. 4 కాదు 5 తిన్నాడు వీడు.
అంటే అన్ని మిర్చిలు ఒకేలా ఉండవు, ఒక్కొక్క
మండుతుందా ఎప్పుడు
సాయి సాయి
మిర్చి ఒక్కొక్కలా ఉంటుంది.
కాదు.
అదే ప్లేట్ కదా వేసింది ఇంక.
ఏ
మిర్చి చేంజ్ అవుతుంది, ఒక్కొక్క మిర్చి ఒక్కొక్కలా ఉంటుంది.
నేను ఎన్ని మిర్చి తిన్నాను మండలు కాకపోతే మండుతుంది కానీ మీ ముందు
ఫాస్ట్
ఫాస్ట్ టైమర్ని. 3 నిమిషాల 12 సెకండ్లు అవుతుంది గైస్. 3 నిమిషాల 12 సెకండ్లు అవుతుంది.
అయిపోయా బయటకు వస్తుంది మిర్చి, బయటకు వస్తుంది మిర్చి, అట్లా ఉంటుంది.
ఇంకోనే ఇంకోనే ఏమైందిరా? ఏడుస్తున్నావేందిరా గైస్? వీడు 4 నిమిషాలల్లో 6 మిర్చీలు తిన్నాడు, ఇంకా 2 ఉన్నాయి, ఏడుస్తున్నాడు. అరే నిజంగా ఏడుస్తున్నాడు.
కళ్ళలోకి నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళు అయితే బకెట్ అయితే నింపుదామని రెడీగా ఉన్నా. పొద్దున్న నుండి స్నానం చేయాలంట, జర బకెట్ నింపుకొని అదే నీళ్ళు స్నానం చేసుకుంటా అంటుండు.
అరే నువ్వు ఆవురా ఆయన నన్ను ఏంద్రా
నువ్వు ఏడు, నేను బకెట్ పట్టుకొని వస్తా రెడీగా, దాంతో స్నానం చేయి. పొద్దున్న నుండి స్నానం
అమ్మా.
5 మినిట్స్ 5 మినిట్స్ అవుతుంది.
చేయలేదు ఈయన.
అరే అది అంత స్పీడ్ అమ్మా, ఇట్లా తినద్దు.
స్పీడ్. అది తీయొద్దు, అది తీయొద్దు, మళ్ళీ ఎందుకు వేపించినాం?
ఓకే ఓకే.
సాయి
బకెట్ రెడీగా పెట్టుకున్నా నేనైతే. ఇక ఆయన స్నానం చేయాలంట పొద్దున్న నుండి, స్మెల్ వస్తుంది.
వీడు ఏం చెప్పిండు? 2 మినిట్స్లో తింటాను తోపు లెక్క చెప్పేసిండు.
అరే నీ వేడి నాకు వస్తుంది.
5 నోట్లు ఉన్నది అయిపోవాలి, అట్లా కాదు.
నోట్లో దొంగ దొంగ
సో వీడైతే 5 మినిట్స్లో 5 మినిట్స్ 6 మినిట్స్ దగ్గర వచ్చేసింది. నోట్లు ఉన్నది కంప్లీట్ చేయాలి. ప్లేట్లో అయిపోతే అయిపోయినాయి, ఓన్లీ నోట్లో మాత్రం ఉన్నది. అది కూడా అయిపోయిందంటే మనం టైమర్ ఆఫ్ చేద్దాం. ఏ చూసుకో, 6 మినిట్స్. సో 6 మినిట్స్ అయిపోయింది. సో మొత్తం ప్లేట్లో అయిపోయినాయి కానీ నోట్లో ఉన్నది అది కూడా కంప్లీట్ అయితే మాత్రం టైమర్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఏమ్రా ఎట్లా అనిపిస్తుంది?
వస్తున్నాయా బయటికి? వస్తున్నాయా?
ఓకే
గస్స గస్స అంటున్నా, గస్స గస్స అంటున్నాడు వీడు లోపలంగా.
వస్తున్నాయంట బయటికి.
అమ్మా
ఏంటంత గలీజ్.
మొత్తం గలీజ్ గలీజ్ చేస్తుండు, తినాలన్నా కూడా ఇంట్రెస్ట్ తెంగుతుంది మాదైతే.
ఏ
స్టాప్.
స్టాప్ గాయ్స్, వీడియో అయితే అయిపోయింది.
అమ్మా
ప్రవీణ్ గారు అయితే
4 మినిట్స్ తక్కువ 7 మినిట్స్.
అమ్మా
6 minutes 56 seconds complete చేసిండు.
యా
అబ్బా
అబ్బా
అరే వీళ్ళు ఏదో ప్లాన్ చేసారు భయ్. అది నేను వేరే, నేను
అరే నేను ముందే చెప్పిన, చాలా అంటే చాలా ఘోరంగా తిన్నాడు, గలీజ్గా తిన్నాడు. అసలు ఇంత లత్కోర తిన్నాడు నేను ఎప్పుడు చూడలేదు.
మొత్తం బయటకు కూడా వచ్చి మొత్తం అంటుండు ఏమనంటే
ఇంత గలీజ్గా తింటాడని నేను ఎప్పుడు అనుకోలేదు. అబ్బా తింటుంటే నాకు ఘోరంగా
ఇగో తినకపోతేనేమో తినలే అంటారు, తింటేనేమో ఇట్లా అంటారు, మళ్ళీ ఛాలెంజ్ తీసుకోకపోతేనేమో తీసుకోలే అంటారు.
ఇట్లా ఇట్లా అంటుండు.
ఏంది రాబోయే మీరు, ఇలా విధానాలు ఏంటో వీళ్ళు
ఏమనంటే అంటుండు.
ఏమనంటే.
ఏందో ఏం అర్థం.
సో గైస్ ఇప్పుడైతే సెకండ్ పర్సన్ తినబోతుండు. ఫస్ట్ person అయితే ప్రవీణ్ గారు 6 minutes 56 seconds complete చేసిండు.
Yes
సో సాయి దానికంటే తక్కువ చేస్తే మాత్రం సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఒకవేళ ఎక్కువ చేస్తే డేంజర్ జోన్లో ఉన్నట్టు. సో రెడీ Sai? Ready, 3 2 1 start.
2 1 start.
చలో ఫస్ట్ మిర్చి.
Come on come on come on.
1.
మొత్తం కింది నుంచి పోతే పైనుంచి రావాలి, మొత్తం కింది నుంచి పోతే పైనుంచి రావాలి.
Sai నువ్వు అనుకో తక్కువ తిన్నావు అనుకో సెట్ అయిపోతుంది, లేకపోతే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
ఆ మిర్చిలే అండ్ ఎందుకు సపోర్ట్ ఇస్తున్నావురా? నాకెందుకు ఇవ్వలేదురా ఇంతకుముందు?
నువ్వు సపోర్ట్ ఎందుకు ఇస్తలేనురా, సపోర్ట్ ఇస్తలే.
నాకు ఇవ్వలే కదా. చూసిర్రా దొంగలు దొంగలు, చూసిర్రా నాకు ఇంతకుముందు సపోర్ట్ ఇచ్చిండా వాడు?
అయ్యో నాకేలంటే నాకేలంటున్నావు తీసుకో, నాకేలను నాకు ఇచ్చిన తీసుకో.
ఛీ అరే ఏది అరే నా అయితే నాకు ఇస్తుంది, నాకు ఇస్తారా?
సో గైస్ 1 minute అయితే అవుతుంది. ఇప్పటి వరకు 3 6 7 ఒకటే తిన్నాడు. 1 మినిట్లో ఒకటి తింటున్నాడు, సెకండ్ కంప్లీట్ అవుతుంది. ఇంత స్లో ఉన్నావా?
ఏ పట్ట పట్ట గట్ట తింటారు
జస్ట్ 6 మినిట్స్లో కంప్లీట్ చేయాలి, లేకపోతే మాత్రం మిర్చీలు ఉంటాయి.
మిర్చి ఓరు
ఏమో మరి. జెర్సేపు ఆగి రప్ప రప్ప తగిలిస్తాడు, రప్ప రప్ప తగిలిస్తాడు.
అరే ప్రవీణ్ రెడీగా పెట్టుకోరా, అవి రెడీగా ఉన్నాయి.
ఇగో ఇలా పెట్టుకో, ముక్కలా పెట్టుకో, అది మంచిగా ఉంటుంది. ఇంకా వేసుకో డోలక్. అరే డోలక్
రెడీ.
ఎగ్ బీబీ బోల్తే మిర్చి సోప్.
और एक पीपी बोलते, एक पीपी बोलते మిర్చి మిర్చి మేము మిర్చి తినే వాళ్ళ రాదు ఎలా, మేము మిర్చి తినే వాళ్ళ, ఇది ముక్కులా గుచ్చు చాలా.
మిర్చి సోప్.
My తీను మారువాలా నాకు హుషారుంది చాలా, మై తీను మారువాలా నాకు హుషారుంది చాలా.
అందులో ఏదో సెట్టింగ్ ఉన్నట్టుంది. నాకేమో అంత ఫాస్ట్గా నడిచింది, వీళ్ళకి ఎంత స్లో నడుస్తుంది చూడు.
అబ్బా సెట్టింగ్ చేస్తే వాడు యాప్ వాడే వేయాలి.
లవ్ తినడం అంటే లవ్ కదా.
మళ్ళా అట్లా చేస్తే మళ్ళీ యాప్ వాని వేయాలి.
అరే ఏమో మీరు చేస్తున్నారా మీరు.
మేమేం చేసినాం రా భయ్.
అరే అది ఏదో నువ్వు చేసినావు, నాకేమో రప్ప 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 ఉరికింది. నేను ఇటు చూసే లోపల 10 సెకండ్లు పోయింది, నేను ఇప్పుడు చూసే 2 సెకండ్లు నాటింది.
అబ్బా
చూడక మరి ఎందుకు చూస్తున్నావు? చూడక మరి ఎందుకు చూస్తున్నావు?
అంటే
సరే సరే సరే, ఒక పాట పాడవా?
ఎందుకు చూస్తున్నావు?
తింటలేడు.
ఇవి Food Challenge చేసినాక ఏదైతే ఫుడ్ తిన్నామో మళ్ళీ ఇంకోసారి తినాలంటే విరక్తి వస్తుంది అసలు.
తినాలంటే కాదురా నాయన, ఏంటి సాయానికి ఎన్ని చూసు బోండాలు బోండాలు.
బోండాలు అంటే బయటకు వస్తుంది
ఇప్పుడు మిర్చిలు మిర్చిలు వెళ్తాయి డైరెక్ట్ వాళ్ళకు కూర్చుడే. దాన్ని
ఇట్లా మాట్లాడితే తినలేం మనం ఇప్పుడు.
మంచిగా yellow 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 yellow.
ఆగు.
4 minutes అవుతుంది. 4 minutes 5 తిన్నాడు, ఇంకా 3 ఉన్నాయి.
పొద్దున పొద్దున వేడి వేడి.
సో చూద్దాం. యాక్చువల్గా 8 అనుకున్నాం కానీ 7 వేసిండాడు దొంగ.
ఇంకా యాక్చువల్గా వాడు ఇంకా 3 ప్లేట్లు అన్నాడు, కానీ కానీ తినాలే.
ఇంకా 2 ఉన్నాయి. 5 minutes అయిపోయింది, ఇంకా 2 ఉన్నాయి. పాపం నాకు అర్థమైపోయింది ఏంటంటే సాయి మాత్రం తినలేక ఈరోజు ఎందుకో గ్రహాలన్నీ ప్రవీణ్ గారి చుట్టే తిరుగుతున్నాయని అనిపిస్తుంది.
అసలు యాక్చువల్గా ఫస్ట్ది మనం గెలవాలి, సెకండ్ మనం గెలవాలి, థర్డ్ మనం గెలవాలి. కాకపోతే వీళ్ళ ముఖ చిత్రాల ఆనందాల కోసం, వాళ్ళ కోసం, మీకోసం నేను ఓడిపోయినా.
వచ్చేటప్పుడు ఏం చెప్పింది తెలుసా? నీకు 1000 రూపాయలు కొడితే ఓడిపో అంటే ఓడిపోతుంది, కానీ 1000 రూపాయలు కొట్టలేదు.
బట్ ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ గెలిస్తే ఉంటది కదా జీవితమే ఓ చిన్న మజిలీ. మజిలీ గారా?
అది కాదు, ఏమని చెప్పింది తెలుసా? నువ్వు ఓడిపో నీకు 1000 రూపాయలు ఇస్తా అన్నాడు. అయినా కూడా నేను తిన్నా గెలుద్దామని పోతలేదు, నేను గెలుద్దామని ట్రై చేస్తున్నా,
అయిపోయింది బ్రో, అయిపోయింది బ్రో.
అయ్యా 6
ఇంకా 30 seconds
కానీ అట్లీస్ట్ 1000 రూపాయలు వస్తాయి కదా.
minutes అవుతుంది, 6 minutes అవుతుంది, ఇంకా 2 ఉన్నాయి.
అవుతుంది.
అసలు పక్కా సాయి ఓడిపోతాడేమో అనిపిస్తుంది. ఏమైందిరా?
9
సో గైస్ 7 minutes అవుతుంది. ప్రవీణ్ గారు అయితే సేఫ్ జోన్ లో ఉన్నాడు ఇప్పుడైతే. పాపం ఇంకా తినలేకపోతుండు మిర్చిలు. సాయి మాత్రం అయ్యా సాయి ఏంది పరిస్థితి. సో గైస్ 9 minutes అవుతుంది, లాస్ట్ ఇంకొకటి ఉంది.
అయిపోయింది. అగో దగ్గు దగ్గుతుంది
ఓ తినలేకపోతుండు మొత్తం.
అవుతుంది. మిర్చిలతో వాట సాయంతోటి బీట బీట.
అందుకే నేను డైలాగ్ చూసేది, ఎందుకంటే నాకు తెలుసు వినడు.
ఇప్పుడు విక్టరీ బేటీ అట. 9 నిమిషాలు, 9 నిమిషాలు.
అయ్యా 9 నిమిషాలు అవుతుంది, తినలేకపోతున్నాడు.
నేను అందుకే నేను చెప్పిన, నేను తినాలని చెప్పిన ఫస్ట్.
మంచిగా ప్రవీణ్ గారు తలుచుకున్నా అంటే అయిపోతుంది ఇట్లా.
సాయి అయితే 10 minutes 5 seconds మొత్తం కంప్లీట్ చేసిండు.
కంప్లీట్ చేసిండు.
అంటే ప్రవీణ్ గానికంటే 4 minutes ఇంకెక్కువ తిన్నాడు కాబట్టి సో ప్రవీణ్ గారు అయితే సేఫ్ జోన్లో ఉన్నాడు.
కింద వాడు మీద వాడు ఏదో ఒక విధంగా కంప్లీట్ చేసిండు. ఇక
ఇప్పుడైతే నా టైం వచ్చేసింది. సో నేను కూడా స్టార్ట్ చేయబోతున్నా. నాకు తెలిసి అయితే నేను ఒకవేళ తక్కువ టైంలో తింటే సాయి మిర్చి తింటుంటే నాకు చూడబుద్ధి అవుతుంది.
ఇప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. థర్డ్ పర్సన్ వచ్చేసిండు పరమేష్.
పొద్దున జిమ్కి పోయి వచ్చిరంట. ఇప్పుడు చూపి
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక స్టార్ట్ చేద్దాం. Ready ready, 3 2 1 start.
1 2 3 start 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 అయ్యింది రోయ్. గింటి గిడి దిగిడి
అమ్మ వీడు ఫస్ట్ సగం లేపిన ఎవరు నాయన దాన్ని.
అట్లా
అరే ఒక పాట పాడవారా? ఏ పాడరా. అరే నాకు డౌట్ రా, అలా మిర్చి అవి ఉన్నాయి రా, అవి
బాగు
ఉన్నాయి
గింజలు ఉన్నాయా? ఏవిరా ఏవిరా చూపెట్రా. కానీ నిజం చెప్తున్నా, నా జిందగీలో ఎప్పుడైనా మీరు కూడా తినుండొచ్చు, మిర్చి అంటే మొత్తం తింటేనే మిర్చి. కానీ మనం ఏం చేస్తాం, ఈ మిర్చిని పడదేంగుతాం, ఈ పిండిని తింటాం, అంతేనా కదా బ్రో? ఎప్పుడన్నా ఏ నువ్వు తినలే అన్నావు ఇంతవరకే దొరికిండు చూసా, అట్లుంటుంది మనతోటి.
అంతే అంతే అంతే. అంటే తింటుంటే చూసినా బ్రో నేను ఒక్కదానికి నాలుగు దానికి ఆడాలి.
నా లడ్డు వచ్చినాయిరా, నా లడ్డు వచ్చినాయిరా.
3 నిమిషాలకి అతి దారుణంగా ఓడిపోతున్న పరమేష్ ఒక్కటి కూడా తినలేకపోయిండు. ఇప్పటికి రెండే తిన్నాడు. చి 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 ఎంత సిగ్గుచేటు.
మూడు తిన్నాడు.
మళ్ళా నన్ను వీడు తినలే, కకృతి గికృతి గలీజ్గా గిలీజ్గా అని అన్నాడు.
ఇగో ఇత్తులు ఇత్తులు ఇడున్నాడు. ఇత్తులు తిను, ఇత్తులు అన్నిట్లో వచ్చినాయి, అన్నిట్లో వచ్చినాయి.
ఏమైందిరా? అయ్యే ఒక్క దాంట్లోనే కాదు వచ్చినాయి.
నేను చూపించట్లే అంతే.
సరే సరే ఓకే ఓకే, బట్ నా దాంట్లోనైతే ఏదో వీళ్ళు ప్లాన్ చేసారు. నైట్ ఇప్పుడు ఇంటికి పోయి తింటారా?
ఇంకేం తిన్నారా?
నువ్వు నాకా ఉన్న బయటకు వచ్చేటట్టుంది ఇప్పుడు.
నీకు ఎట్లుంది? అంతేనా? సో అది అయ్యా అతి దారుణంగా ఓడిపోతుండు సాయి. అయ్యో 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 దొరికిడు దొంగ. చూసిర్రా, ఇది నన్ను తినమని చెప్పారు. ఇగో ఇది బయట ఇది తిను, అది తిను, అది తిను, నువ్వు అది తిను, దాంతో మొత్తం తిను.
అయ్యో నేను తింటానా?
అది నువ్వు సూపర్ మామా నువ్వు. తిని తిని తిను. అయ్యా 5 నిమిషాలు ఇజ్జత్ పోయింది, ఇజ్జత్ పోయింది. ఎవరు అనుకుంటారా ఇక్కడ?
ఎవరు అనుకుంటలే, వద్దు వేస్ట్.
2 గేములు మీ ఆనందం కోసమే నేను ఓడిపోయినా, ఇప్పుడు మీ ఆనందం కోసం గెలిచిన.
ఆయన ఏమైంది తెలుసా స్టోరీ ఏం తెలుసా?
నాకు లడ్డు laddu వచ్చినారా?
10 minutes దాటి కదా నేను కోరుకుంటున్నా.
లడ్డు లడ్డు బడ్డు బడ్డు కాదు, తినే తింటూనే ఉండాలి. తిను తిను తిను, అదొక్కటి తింటే కంప్లీట్ అయిపోతుంది.
అయితే లేదు అయ్యా.
మొత్తానికైతే మిర్చి తినేటట్టు వచ్చేటట్టు వీళ్ళు.
చూసిరా? అరే కరెక్ట్ తిండి తింటే నేను నాతోటి పెట్టుకోలేరురా మీరు, చిన్నపిల్లలురా మీరు.
నేను ఏంటంటే జస్ట్ అట్లా నాకు వామిటింగ్ వచ్చినట్టు చేస్తున్నా అని చెప్పి నేను బయటకు వెళ్ళిపోతా.
అయ్యో నేను మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
రైట్, అది దీన్ని మొత్తం మీరు అని చూపెట్టు.
బాయ్ బాయ్.
ఏ అటు చూపెట్టు, నువ్వు నాలుక చూపెట్టు. ఏమింది బర్రె లెక్క మళ్ళీ అనరా
వదిలే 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 వదిలే
నువ్వు. అవును అవన్నీ ఉన్నాయి. ఇవాళ వదిలేయలేదు, గెలిచిన మనం. ఇవాళ వదిలేయలేదు.
లేక లేక ఒకసారి గెలిచేందుకు ఎంత బిల్డప్ ఇస్తుంది.
అది లేక లేక కాదు, ఎన్నిసార్లు అయినా నేను గెలుస్తుంది కానీ మీకోసం ఓడిపోయా.
ఇక 1000 రూపాయలు ఇస్తాను, 1000 రూపాయలు లేకపోతే అప్పుడు చెప్తాను పని.
తినరా, ఏమైందిరా? అది కుక్కురా నోట్లు ఏం లేచి ఏం లేచి కుక్కురా. ఏ తినరా బే తొందర, ఇంతసేపు రా మింగు.
మిర్చితో.
టోటల్గా 10 minutes అంటే 9.58.
అమ్మా
సో మొత్తానికి అయితే మీరు ఇద్దరు ఓడిపోయారు, నేను ఒక్కరిని గెలిచిన. సో వీళ్ళ కోసం అయినా
అగో అగో.
ఏ పట్టుకో పట్టుకో పట్టుకో.
మిర్చి తినే రెడీగా ఉన్నా.
సో గాయ్స్ మొత్తానికైతే మనం గెలిచేసినాం. మనతోటి ఎట్లుంటుందో తెలుసుగా, కరెక్ట్ Food Challenge చేసినాం, ఛాలెంజ్ తీసుకున్నాం అనుకో, మనతో గెలవరేరు. చిల్ల పిల్ల బచ్చాలు రా వీళ్ళు, పిల్ల బచ్చాలు రా మీరు.
అయ్యో 3 వీడియోస్లో ఓడిపోయిండు. సరే ఈసారి గెలవాలని వదిలేసిన.
ఏమైందిరా సప్పుడు చేస్తారు?
సో గైస్ అసలు మాట్లాడడానికి కూడా అయితలేదు, ఇంత ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఫస్ట్ బోండాలు ఎట్లా తిన్నామో ఇప్పుడు ఇది కూడా అట్లనే అనిపిస్తుంది.
ఇది ఇంకా ఘోరంగా ఉంది.
ఇది అయితే మొత్తం పైకి వచ్చేస్తుంది.
రెడీ,
ప్రవీణ్ గారు వచ్చేసి 6 minutes 56 seconds, సాయిది మాత్రం 10 minutes 4 seconds 5 seconds, నాది మాత్రం 9 minutes 58 seconds.
నాది హైయెస్ట్ 10 minutes.
ఇది ఆల్మోస్ట్ 10.
So ఇందులో గెలిచింది ఎవరంటే ఒకడు ఉన్నాడు ఆగిడు, ఇక్కడ అనబడుతుండే ఆగిడు, బట్టవాసి బాడుకోవాడు.
నేను నేనే నేను ఈయననే
సో ఇప్పుడైతే సాయి ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి తినబోతుండు. సో రెడీ సాయి?
నేనైతే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే నేను ఓడిపోయినా కాబట్టి యాక్సెప్ట్ చేస్తాను.
ఛాలెంజ్ యాక్సెప్టెడా? రైట్, వెరీ గుడ్. ఇది ఇట్లుండాలి.
బా గస్స గస్స మనాలి.
ఇది తీసుకో, బాయ్ బాయ్, ఇవి తీసుకో.
అవే తీసుకుంటా భయ్.
మరి నేను పెడదా మరి నువ్వు తినకపోతే?
చూపెట్టాడా?
మీది మొత్తము 1000 అయింది.
ఎందుకంటే ఓకే
రెండు లివర్లు ఎక్స్ట్రా. రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు.
మిర్చిలు మాత్రం మస్తు ఘాటులే. ఏ ఆగు.
వెళ్తుందా? ఏడికి వెళ్తుంది? ఏ నుంచి వెళ్తుందా?
ఇవైతే మిర్చిలు అయితే అయిపోయినాయి గాయస్.
ఆయన బతికిపోయినాం రా ఈసారి. ఏమైంది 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 బ్రో?
ఏమైంది?
మండుతుంది బ్రో.
మా అంటుంది పాపం సాయి.
అట్లా.
గట్లుంటుంది మరి.
హైలైట్ ఏంటంటే ప్రతి గేమ్లో పనిష్మెంట్ లేకుండే ఇప్పుడు ఈ గేమ్లో పనిష్మెంట్ సాయికి వచ్చేసింది.
ఏ గెలిచినాం గెలిచినాం అని బిల్డప్ ఇచ్చి ఏమైంది? సరే చెప్దాం,
వీడియో అయితే మంచిగా ఉందని మేము అనుకుంటున్నాం. ఇంతవరకు చూసినందుకు thank you so much. So next వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాం.
మళ్ళీ కలుద్దాం.
సో
అక్కడి వరకు మీరు లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి and do subscribe.
subscribe.
Love you all.